యువగళం పాదయాత్రలోనే లేదు, వాట్సాప్తో వర్క్ చేయాలి, ఒక గే అదొక ప్లాట్ఫామ్, అందరూ వాడే ప్లాట్ఫామ్ అని ఆలోచించి ప్రజలకి ప్రభుత్వం మధ్యన ఇదొక ప్లాట్ఫామ్గా ఏర్పాటు చేసి రియల్ టైం సర్టిఫికేట్స్ వాళ్ళకి డెలివర్ చేసే బాధ్యత మన ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది.
ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత చేరువ కాబోతున్నాయి. వాట్సాప్లో గ్రామ వార్డు సచివాలయాల శాఖను సూచించే మొబైల్ నెంబర్కు కేవలం హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు, సచివాలయంలో మీరు పెట్టుకున్న దరఖాస్తు ఏ దశలో ఉందన్న సమాచారం ఇట్టే అందుతుంది. అలాగే నవరత్నాల పేరిట ప్రభుత్వం అందజేస్తున్న వివిధ పథకాలకు మీరు అర్హులేనా, లేదంటే ఏ కారణంతో మీరు అనర్హులుగా పేర్కొంటున్నారన్న సమాచారం కూడా తెలిసిపోతుంది. ఇందుకోసం గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఈ సేవల కోసమే ఒక మొబైల్ నెంబర్ను కేటాయించి ఆ నెంబర్కు ఎవరైనా కేవలం మెసేజ్ చేస్తే చాలు, ఈ సేవలు పొందవచ్చు. ఇందులో భాగంగా ప్రత్యేక వాట్సాప్ అకౌంట్ను ఇప్పటికే తెరిచినట్లుగా గ్రామ వార్డు సచివాలయాల శాఖ అధికారులు వెల్లడించారు.
యాజ్ అ స్టేట్ ఎవరు చేయలేదు ఇది. ఇది.